ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 21 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7-8 వచనాలు. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలను యాచనలను సమర్పించి ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. వ్యాఖ్యానాంశం: ఆయన శరీరధారి అయి ఉన్న దినములు. వ్యాఖ్యానాంశం: ఆయన శరీరధారి అయి ఉన్న దినములు. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద జీవించిన కాలాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన జీవితంలో శ్రమలు ప్రత్యేకమైన భాగమైపోయాయి. మన పాపము, మన కష్టాలు దేవుని ప్రేమను పొందటానికి కారణమయ్యాయి. మన కోసం ఇలలో అపరిమితమైన శ్రమలు అనుభవించిన క్రీస్తులో మాత్రమే ఆ ప్రేమను చూడగలం, గ్రహించగలం. ఆయన వ్యక్తిత్వములోని మర్మమును బట్టి క్రీస్తు మాత్రమే అలాంటి బాధలను అనుభవించగలడు. వాటి ద్వారా ఆయన మహింపరచబడ్డాడు. ఆశ్చర్యకరమైన ఆయన ప్రేమను మనం గ్రహించిన కొలది అనుభవించునట్లు కృప ద్వారా తెరవబడిన హృదయాలను ఆయన సమీపించాడు. ఆయన శరీరధారిగా ఈ లోకములో ఉన్న రోజులలో ఆయన పొందిన శ్రమలను మనము పైపైన మాత్రమే చూడగలము, వినగలము. అయితే వాటిలోని లోతును దేవుడు మాత్రమే ఎరుగగలడు. దేవుని సంకల్పము నెరవేర్చటానికి, మనుష్యునికి ఆశీర్వాదాన్ని కలుగజేయటానికి వాక్యమయున్న ఆయనే శరీరధారి అయి మన మధ్య ప్రత్యక్షపు గుడారం వలె నివసించాడు. ఆయన మరణమగునంతగా విధేయత చూపాడు. అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపాడు. దేవుని ఎదుట ప్రార్థనలు, యాచనలు, బలమైన రోదనలు, కన్నీళ్లు హృదయపూర్వకమైన వాస్తవాలుగా ఉన్నాయంటే అవి యేసు ప్రభు చేసినవే. ఆయన దైవిక స్వభావం ఆయనకు బాధను, దుఃఖాన్ని, అవమానాన్ని కలగకుండా తప్పించలేదు. అయితే వాటన్నిటినీ పరిపూర్ణంగా సహించటానికి ఆ స్వభావం ఆయనను బలపరిచింది. అయితే వీటన్నిటినీ తన తండ్రికి లోబడి ఉండి ఆయన మీద ఆధారపడుట వలన అంగీకరించాడు. ఆయన చూపిన ప్రేమకు బదులుగా మనుష్యులు ఆయనను ద్వేషించారు, తృణీకరించారు, తిరస్కరించారు. ఇవన్నీ చిన్న విషయాలేమీ కాదు. ఆయన దేవుని ప్రజల చేత, అనగా తన ప్రజల చేత ఘనహీనపరచబడటం మాత్రమే గాక దేవుని చేత కొట్టబడిన వానిగాను, నలుగగొట్టబడిన వానిగాను, బాధింపబడిన వానిగాను ఎంచబడ్డాడు. ఇంకా ఆయన శిష్యులంతా ఆయనను విడిచిపెట్టారు.
ఒకడు ఆయనను తిరస్కరించాడు, మరి ఒకడు ఆయనను అప్పగించాడు. అన్నిటికంటే భయంకరమైనది, అన్నిటికంటే పూర్తి భిన్నమైనది ఏమంటే, ఆయనకు ఆదరణ ఓదార్పు అవసరమైనప్పుడు దేవుడు ఆయనను సంపూర్తిగా విడిచిపెట్టాడు. అయితే ఆయన జరిగించిన బలియాగములో పాపానికి సంపూర్ణంగా తీర్పు తీర్చబడాలంటే, మన పాపాలు పూర్తిగా కొనిపోబడాలంటే, దుర్మార్గుల విషయంలో దేవుడు సంపూర్ణంగాను యుగయుగములు మహిమ పొందాలంటే ఆ విధంగా జరగవలసిన అవసరం ఉంది. సహోదరుడు డబ్ల్యు. కెల్లీ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.